కొంతమంది స్వార్థపరులు పార్టీలో ఉండి మంచి మంచి పదవులు అనుభవిస్తూ తల్లిపాలు తాగి రొమ్ము గుద్దడం మనం అందరం చూశాం. కాబట్టి ఇప్పటికైనా దయచేసి పార్టీలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పార్టీ నుంచి వెళ్ళిపోండి, కానీ దయచేసి పార్టీలో వచ్చి మోసం చేయకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. కొంతమంది సన్యాసులు పది లక్షలు తీసుకొని పార్టీ మారారు. కొంతమంది సన్యాసులు వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్ ఇక్కడ కూడా హైదరాబాద్ వరకు కూడా పోని వాళ్ళు ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇరవై లక్షల రూపాయలు స్కాలర్షిప్ తీసుకొని ఇలా వేరే స్టేట్లకు వేరే కంట్రీలకు పంపించి చదివిస్తున్న అలాంటి సన్యాసులు కూడా పార్టీ చేశారు. వాళ్ళను ఎవరు వదిలిపెట్టినా ఆ భగవంతుడు అయితే వదిలిపెట్టడని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. కానీ ఒక మిత్రుడు భూ కబ్జా పేరుతో నన్ను బదనాం చేయ ఏం లేదు, ఏదో ఒకటి రుద్దాలి అని చెప్పేసి బురద చల్లడం, బట్ట కాల్చి పైన వేయడం. చాలాసార్లు నేను చెప్పాను, ఎవరైనా అయ్యా అబ్బకు పుట్టి ఉంటే నెహ్రూ సెంటర్లో నిరూపించండి, నేను దేనికైనా సిద్ధంగా ఉంటా అని చెప్పేసి చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ అది ప్రజలకు ఎక్కలేదు. ఒక మత్తు మందులాగా మాత్రం ఎవరో ఎక్కించారు. దానికి ఆ భగవంతుడు తప్పకుండా తీర్పు ఇస్తాడని చెప్పేసి నేను భావిస్తున్నా. కర్మఫలం తప్పకుండా ఉంటదని చెప్పేసి నేను దేవుణ్ణి నమ్ముతున్నా. నా మీద ఎవరైతే బురద చల్లారో, నన్ను ఎవరైతే మాయ మాటలు చేసి విషం ప్రజలకు ఎక్కించారో తప్పకుండా ఆ భగవంతుడు శిక్ష విధిస్తాడని చెప్పేసి నేను ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా, ప్రజలను కూడా కోరుకుంటున్నా.